హలో అండి అందరికీ. ఎంతమందికి ragi sangati అలాగే టమాటో పులగూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు అయితే ragi sangati టమాటో పులగూర అయితే చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీనికోసం అయితే పచ్చిమిర్చి, ఆ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ తీసుకుని, టమాటో ఆనియన్స్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ వేసుకొని వేయించుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకున్నాను అనమాట. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, టమాటాలు అన్నీ వేసుకున్నాం. దీనికి కొంచెం దోరగా ఉన్న టమాటాలు, పచ్చి టమాటాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పులగూరకి. ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను. కల్లుప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. సో బాగా మిక్స్ చేసిన ఇందులో నుంచి వాటర్ అయితే వస్తుందండి, కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడకపెట్టేసి తర్వాత ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, అందులో నుంచి మెతిపేసుకుంటే చాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలాగ సంగటి కూడా అయిపోయింది. సో సంగటి అలాగే పచ్చి టమాటో పులిహోర వేసుకొని సంగటితో తింటుంటే నోరైతే ఊరుతుందని ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.